శివరాత్రి పర్వదినం సందర్భంగా శైవ క్షేత్రాలన్నీ భక్తులతో కిటకిటలాడాయి. తెల్లవారుజామునే భక్తులు శివాలయాలకు చేరుకుని శివునికి అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. పట్టణంలో గవరపేట చావలి వారి వీధిలో స్వయంభూగా వెలసిన శివాలయానికి భక్తుల తాకిడి పెరిగింది. అధిక సంఖ్యలో భక్తులు ఆలయానికి చేరుకుని స్వామివారికి పూజలు చేశారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. గురుబ్రహ్మ గురు గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శ్రీ పరమాచార్య దేవో భవ. శివం శంకరం శంభో మహాదేవం. మహాదేవుడు అనేటువంటి సర్వజ్ఞుడు అనేటువంటి ఒక్క పరమేశ్వరుడికే ఆ నామం ఉంది. అంచేత ఈ మహాశివరాత్రి మహాశివరాత్రి అనగానే పన్నెండు మాసాల్లో కల్లా వచ్చే ప్రతి మాసానికి వచ్చే మాస శివరాత్రి. దీనికి పూర్ణం మహాశివరాత్రి. మాఘ బహుళ చతుర్దశి తిథియందు ఇది మహాశివరాత్రి అవుతుంది. ఆ మహాశివరాత్రి లింగోద్భవ కాలము అంటే రాత్రి పన్నెండు గంటలకి లింగోద్భవ కాలము అయిన తర్వాత షట్కాల శివ పూజ, చతురాయన పూజ అని చెప్పేసి ఉంది. అంటే నాలుగు కాలాలు అర్చన చేయడం, నాలుగు ఆరు కాలాలు పూజించడం, ఇలా ఒక్కొక్క ఆశ్రమంలో ఒక్కొక్క ధర్మం ఉంది. అలాగా దేవాలయంలో ఈ వచ్చేటువంటి భక్తులందరూ కూడా విశేషంగా ఈ పరమేశ్వరుడు యొక్క ఆరాధన చేయడం, ధ్యానించడం, అందరూ ఎలా ధ్యానించినా నమస్కరించినా విశేషమైన ఫలితాన్ని ఇస్తాడు అని చెప్పి శివపురాణంలోనూ శాస్త్రంలోనూ అందరిలోనూ కూడా చెప్పబడింది. అంచేత ఈ మహాశివరాత్రి రోజున విశేషంగా భక్తులు యావన మంది ఎవరి శక్తానుసారము వారు ధ్యానించినా, నమస్కరించినా, అర్చించినా, పూజించినా, అభిషేకించినా, కనీసం ధ్యానం చేసిన విశేషమైన ఫలాన్ని ఆ పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడు అని చెప్పారు. అంచేత మనం ఈ మనుష్యలోకంలో కలియుగంలో ఉన్నటువంటి కాలంలో ఎవరైనా భక్తులందరం కూడా ఆ శివుణ్ణి ఆరాధించి సకల జనులు సుభిక్షంగా గ్రామము, పట్టణము, రాష్ట్రము, దేశము అందరూ భక్తి ప్రపత్తులతో వెలుగొంది సుఖమునందురుగాక. శుభం.